మ్యాక్సిమం చాలామంది అనుకుంటారు, ఏంటి అక్క ఏం రాసావు అనుకుంటారు. ఈ మంత్రం ఎవరైతే పఠిస్తారో, రోజుకు 21 సార్లు ఎవరైతే పఠిస్తారో వాళ్ళు అనుకున్న పర్సన్సే కావచ్చు, కెరియర్ పరంగానే కావచ్చు, వాళ్ళకి అప్పుల బాధలే కావచ్చు, సంథింగ్ ఏదైనా సరే ఇట్టే సాల్వ్ అయిపోతాయి. అది నమ్మకంతో ఈ మంత్రాన్ని కనుక మీరు పఠిస్తే, ఓకేనా? మళ్ళీ ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. నేను అంత ఈజీగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇచ్చి అన్లైక్స్ చేసుకునే వాళ్ళ కోసం కాదు నేను ఈ మంత్రం చెప్పేది. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది, ఓకేనా? నేను ఎందుకు అలా పెట్టాను అంటే మీరు రాసుకుంటారు కాబట్టి పెట్టాను. మీ ఇష్టం, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో, ఎంతమంది లైక్స్ ఇస్తారో, ఎంతమంది దీన్ని నమ్ముతారో మీ ఇష్టం. ఇంకా ఇంతకు మించి నేను ఏం చెప్పను, ఓకేనా? ఈ మంత్రాన్ని మీ అందరికీ ఒకసారి చెప్తాను, వినండి. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వదుర్గతి నాశిన్యే మహామాయే స్వాహ. సమజైందా? మంత్రాన్ని అర్థం కాకపోతే అర్థం కాలేదని నాకు చెప్పండి, పర్లేదు, నో ప్రాబ్లం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉంటాను. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది, డెఫినెట్గా వర్తిస్తుంది. ఆల్రెడీ ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయినా వర్తిస్తుంది. న్యూ సబ్స్క్రైబర్స్ కొత్తగా వచ్చి ఏదో చూసి వెళ్ళాము అన్నట్టుగా వెళ్తే ఉన్నది కూడా పోతుంది. ఇంతకుమించి మనం ఏం చేయలేం, వాళ్ళు అనుకున్నది కూడా నెరవేరదు. మళ్ళీ తర్వాత అట్లా కాదక్క ఇట్లా అయింది అని అంటే నేనేం చేయలేను, ముందుగానే చెప్తున్నా, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది ఇది. లైక్, సబ్స్క్రైబ్ డబల్ ట్యాప్ చేసిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. సో ఎంతమంది చేసుకుంటారో చూస్తా. దీన్ని నేను హాఫ్ అన్ అవర్ మాత్రమే పెడతాను. ఎంతమంది చేస్తారో చూస్తాను నేను. Hi hi. Subscribe చేసుకొని ఆ మంత్రాన్ని చూడండి, ఓకేనా? ఇది మీరు అనుకున్న మీ పర్సన్సే కావచ్చు, కెరియర్ పరంగానే కావచ్చు, బిజినెస్ పరంగానే కావచ్చు, అప్పుల పరంగానే కావచ్చు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ నంబర్ ఇచ్చి మంత్రాన్ని రోజుకు 21 సార్లు పఠిస్తారో ఖచ్చితంగా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతూ ఉంటాయి నెమ్మది నెమ్మదిగా, ఓకేనా? అది నేను ఇప్పుడు పెట్టాను, ఇంకా మీ ఇష్టం. ఓకే, నాకు ఓపిక లేక నేను చేయలేకపోతున్నా. ఎంతమంది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎంతమంది పెడతారు మీ ఇష్టం, ఓకేనా? మంత్రం ఇంకొకసారి చెప్తున్నాను, మీకు అర్థం కాకపోతే రాసుకోండి. సమజైందా? హో ఓం హ్లీం శ్రీం క్లీం పూర్వదుర్గతి నాశిన్యే మహామాయే స్వాహ. ఓకేనా? అర్థం కాకపోతే స్కిప్ చేసి మళ్ళీ వినండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఓకే. మీ బావ విశ్వనాథ్కి జాబ్ ఎప్పుడు వస్తుంది మేడం చెప్పండి. మీరు భలే అడుగుతారబ్బా క్వశ్చన్స్. ఓకే, అక్కడ లైక్ నెంబర్ ఇవ్వలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు, క్వశ్చన్ ఎలా అడుగుతారు? ఓకే, లైక్ నంబర్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ మంత్రం వర్తిస్తుంది. నేను చెప్పే ఆన్సర్ అయినా రెజొనేట్ అవుతుంది, ఓకేనా? అంత ఈజీ కాదు. మీ ఇష్టం, మీ కష్టం, ఓకేనా? మీకు ఓపిక ఉన్నంత వరకు చేయండి. ఓకే, మీ బావ పేరు జాబ్ ఎప్పుడు వస్తుంది మేడం? 1 సెకండ్, ఒక్క నిమిషం అమ్మా, చెప్తాను నేను. చెప్తాను. అక్కడ మంత్రం కూడా రాశాను కాబట్టి దాన్ని కూడా పఠించండి, ఓకేనా? హాయ్ రేవతి. ఫ్రీగా చెప్పించుకుంటే మనం ఏం చేయలేము ఇక.
మీ బావ కొంచెం జాబ్ పరంగా కొంచెం బద్ధకంగా ఉన్నాడు. బట్ ఇప్పటి వరకు ఉన్న కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోబోతున్నాయి. మన ఇన్ ఫ్యూచర్ అంటే ఉగాది తర్వాత తనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ప్రయత్నం చేయమని చెప్పు. ఆ మంత్రాన్ని పఠించమను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పఠించమని చెప్పు. ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కొంతమంది ఇలాగే చెప్తా ఉంటే పట్టించుకోలేదంట. ఇవన్నీ జరుగుతాయా, ఇవన్నీ నమ్మొచ్చా అనుకున్నట్టు అనుకుంటున్నారంట కొంతమంది. బట్ అది జరుగుతాయి ఖచ్చితంగా. ఓకేనా? నమ్మిన వాళ్ళకి కంపల్సరీ జరుగుతాయి, నమ్మని వాళ్ళకి మాత్రం అస్సలు జరగదు. ఇది మాత్రం డ్యామ్ షూర్ అండి నేను చెప్పేది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ నంబర్ ఇచ్చి అడిగే వాళ్ళు అడగండి, ఆ మంత్రాన్ని చూసుకోండి. అండ్ న్యూ సబ్స్క్రైబర్ అని పెట్టండి అక్కడ, నాకు అర్థమవుతుంది. Thank you madam, all the best అమ్మా. హరే హర్ మహాదేవ్. 51 మెంబర్స్ చూస్తున్నారు, లైక్స్ 7 మెంబర్స్కే అక్కడ వర్తిస్తుందమ్మా నేను చెప్పేది ఏదైనా సరే, మిగతా వాళ్ళకి వర్తించదు. సీరియస్లీ మీరు ఉషా అక్క ఇలా చెప్తుంది అనుకున్నా పర్వాలేదు, నా మాట నేను చెప్పే విధానం ఏదైనా సరే అది సక్సెసే ఉంటుంది. 7 మెంబర్స్కి మాత్రమే వర్తిస్తుంది, మిగతా 34 మెంబర్స్లో 7 మెంబర్స్కి మాత్రమే వర్తిస్తుంది ఆ మంత్రమైనా ఏదైనా సరే. నార్మల్గా వచ్చి చూసిపోయే వాళ్ళకి అలాగే ఉంటుంది, ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోతారు, వాళ్ళ లైఫ్ కూడా అంతే ఉంటుంది. దాన్ని మనం ఏం చేయలేం, ఎందుకంటే కర్మను కొని తెచ్చుకుంటున్నారు కాబట్టి తెచ్చుకోనివ్వండి, నో ప్రాబ్లం. ఫోన్పే చేశాను అండి, నాకు జాబ్ వస్తుందా రాదా మాతగారు? విలేజ్ పిల్లోడానా? నీకు జాబ్ వస్తుందా లేదానా? ప్రజెంట్ అయితే జాబ్ వచ్చే ఛాన్స్ లేదు నాన్న, ప్రజెంట్ అయితే లేదు. ఓకే, తర్వాత ఉంది, ఉగాది తర్వాత ఉంది, ప్రయత్నం అయితే చెయ్యు. ఎందుకు మర్చిపోతాను తమ్ముడు?
నేను కాసేపు సైలెంట్ ఉంటా, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీ ఇష్టం. ఫోన్పే చేసి అడగండి, ఓకేనా? ఫ్రీ రీడింగ్ కాదు. అడగాలనుకున్న వాళ్ళు ఫోన్పే చేసి అడగండి, ఫ్రీ క్వశ్చన్ అయితే కాదు. మా బ్లూలో వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చెప్పారు. రేవతి ఉన్నావా? ఫోన్ నంబర్ పెడితే పిన్ చేసి ఉంచితే వాళ్ళ ఇష్టం, చేస్తే చేయని, లేకపోతే లేదు. ఓం హ్రీం శ్లీం క్లీం పూర్వదుర్గతి నాశిన్యే మహామాయే స్వాహ. సమజైందా మంత్రం? అందరికీ కాదు చెప్పేది. ఓకే, మంత్రం తీసుకున్నారా? నేను లైవ్ ఎండ్ చేస్తున్నాను. ఈ మంత్రం మీకు చూపించడం కోసమే నేను లైవ్ స్టార్ట్ చేశాను. లైవ్ ఎండ్ చేస్తున్నాను ఇక నేను. నాకు కూడా క్వశ్చన్ అడగాలనుకున్నా పే చేసి అడగండి, లేకపోతే లేదు, యాజ్ your wish. మంత్రం అయితే తీసుకున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది ఆ మంత్రంకి. అండ్ అక్కడ లైక్స్ కూడా లేవు, ఓన్లీ ఆ 7 మెంబర్సే కనిపిస్తున్నారు నాకు, 7 8 మెంబర్స్. ఓకేనా? Okay, thank you, bye. మంత్రం రాసుకున్నారా? ఇంకా మీరు పఠించండి. బాయ్.